హాయ్ ఎవ్రీవన్, మీకు చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా, నేను అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. యాక్చువల్లీ ఎలక్షన్స్ ఉన్నాయని చెప్పేసి వచ్చాను. సో ఇంకా వీడియోస్ ఏం చేయాలి, ఆల్మోస్ట్ ఈ మధ్య ఈ సమ్మర్ వల్ల నేను రెసిపీస్ ఏమీ షూట్ చేయట్లేదు, వీడియోస్ ఏమీ షూట్ చేయట్లేదు. సో యాక్చువల్లీ ఉరుసు వీడియోస్ మా సిస్టర్ దాంట్లో ఆల్రెడీ ఉన్నాయి. సో వీళ్ళు ఉరుసుకెళ్ళినప్పుడు నా కోసం అంటూ shopping చేశారు. లైక్ అమ్మ వాళ్ళు, మా ఆంటీ వాళ్ళు, మా మామ వాళ్ళు, వీళ్ళందరూ నా కోసం కూడా shopping చేశారు. సో వాళ్ళు నా కోసం ఏం తీసుకున్నారు అని చెప్పేసి ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకుంటాను. సో లాస్ట్ వరకు వీడియోని స్కిప్ చేయకుండా చూసి, వీడియో నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ తప్పకుండా షేర్ చేసుకోండి. మీ లైక్స్ అండ్ కమెంట్సే నాకు మోటివేషన్ అని మీరు గుర్తుంచుకోండి. సో వీడియో అయితే స్టార్ట్ చేసిద్దాం. ఇది వచ్చేసి మా సిస్టర్ తీసుకునింది అనమాట నా కోసం. చాలా క్యూట్ ఉంది కదా, నాకైతే నచ్చింది, చాలా నచ్చింది. యాక్చువల్లీ నేను కూడా ఇప్పుడే చూస్తున్నాను మీతో పాటే. సో ఎలాగో చూస్తున్నాను కదా, ఒకసారి మీతో కూడా షేర్ చేసుకుందాము అని చెప్పేసి చూస్తున్నారు కదా. So this is the one అనమాట. ఇన్సైడ్ ఇలా ఉంది. ఇంకా ఇక్కడ లైక్ హోల్డ్ చేయడానికి హ్యాండిల్ ఇచ్చారు. అండ్ this is also ఇలా ఉంది. ఇంకా మనకి స్లింగ్ ఇలా ఇచ్చారనమాట. నాకైతే ఓవరాల్గా చాలా నచ్చింది. ఈ బ్యాగ్ అనమాట. ఈ బ్యాగ్ మా మామయ్య తీసిచ్చారంట. సో ఈ క్యూట్ లిటిల్ టెడ్డీ బేర్ చాలా బాగుంది కదా, నాకు నచ్చింది. ఇంకా నాకు ఓవరాల్గా ఇది కూడా లైక్ ఇట్లా హ్యాండిల్ ఇలా అయినా మనం ఇలా వేసుకోవచ్చు, అదర్వైజ్ మనము ఇలా స్లింగ్ కూడా యూజ్ చేయొచ్చు అనమాట. సో నాకైతే 2 బ్యాగ్స్ అయితే బాగా నచ్చాయి. ఇది లైక్ మనము మంచిగా పార్టీ వేర్ లాగా యూజ్ చేయొచ్చు, లేదా మనము వెస్ట్రన్లో కూడా యూజ్ చేయొచ్చు. ఇది క్యాజువల్ లుక్కి చాలా బాగుంటుంది. లైక్ సింపుల్గా టాప్స్ మీదకి వీటి మీద కూడా చాలా బాగా వస్తుంది. సో మీకు ఈ రెండిట్లో ఏది నచ్చిందో నాకు తప్పకుండా కమెంట్ చేయండి. ఇది వచ్చేసి మా సిస్టర్ బీరువా తీసుకున్నదన్నమాట, తనకి నాకు ఇలాగా. సో నాకైతే ఇది చాలా నచ్చింది. అది ఎలా చేశారో ఏమో నాకు తెలియదు, కానీ ఇంత క్యూట్గా ఇంత మినీ బీరువా లాగా మనకి యాజ్ యూజువల్ ఎలా ఉంటుందో బీరువా చూసారు కదా. సో ఇలా మిర్రర్, డోర్, కీ ఇవంతా కూడా నాకు చాలా నచ్చింది. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తుంది చూడండి మా సిస్టర్.
సో దీన్ని నేను ఆల్రెడీ మార్నింగ్ ఓపెన్ చేసి చూసాను. మా మమ్మీ నాకు బీరువా ఇస్తుందని చెప్పి బీరువా ఒకటి ఇవ్వకుండా ఇందులో క్యాష్ పెట్టేసి మరీ ఇస్తుంది అనమాట. సో నాకైతే కొంచెం <laughs> తన సెంటిమెంట్గా తను అలా చేసింది. సో నాకైతే ఓవరాల్గా చాలా మంచిగా అనిపించింది. సో చూసారు కదా, ఈ బ్యాంగిల్స్ వచ్చేసి మా సిస్టర్ తనకో సెట్ నాకో సెట్ అని తీసుకుంది. ఈవెన్ తను బ్యాంగిల్స్ అనే కాదు, ఏం తీసుకున్నా కూడా తను లైక్ మా సిస్టర్ కోటి నా కోటి అన్నట్టుగా తీసుకుంటూ ఉంటుంది అనమాట.
నీకనే.
సో చూసారు కదా, డీటెయిలింగ్ అంతా కూడా చాలా మంచిగా అనిపిస్తుంది. నాకైతే చాలా నచ్చింది. తను తీసుకున్నదనమాట. ఒకసారి వేసుకొని చూపిస్తాను మీకు.
గాజులు వేసుకునే
సో చూసారు కదా, యాక్చువల్లీ నేను పెద్దగా వేసుకోను బ్యాంగిల్స్, బట్ నాకే చాలా మంచిగా అనిపిస్తున్నాయి. లైక్ సింపుల్గా వన్ బ్యాంగిల్ వేసుకున్నా కూడా మంచి లుక్ ఇస్తుంది, క్లాసీ లుక్ ఉంటుంది. మరి ఓవర్గా లేదు, అలా అని మరి సింపుల్గా లేదు. లైక్ శారీస్ మీదకి ఇలా అంత మంచిగా సెట్ అవుతుంది అనమాట. మనం సింగిల్ బ్యాంగిల్ వేసుకున్నా కూడా మంచి క్లాసీ లుక్ ఇస్తుంది. సో డీటెయిలింగ్ అంతా కూడా చాలా బాగా ఇచ్చారు. సో మీకు ఈ బ్యాంగిల్స్ ఎలా అనిపించాయో నాకు తప్పకుండా కమెంట్ చేయండి. సో చూసారు కదా, ఈ బ్యాంగిల్స్ కూడా మా సిస్టర్ తనకో సెట్ నాకో సెట్ అని చెప్పేసి తీసుకున్నది. నాకు ఇవి కూడా చాలా మంచిగా అనిపించాయి. లైక్ ఇవి ఇట్లా సింగిల్ బ్యాంగిల్ వేసుకున్నా మనము కొంచెం టాప్స్ ఇలాంటివి వేసుకున్నా కూడా మంచిగా సెట్ అవుతాయి. ఈ బ్యాంగిల్స్లో మధ్యలో మనము ఏవైనా సెట్ చేసుకొని వేసుకున్నా కూడా ఇది లుక్ అనేది చాలా మంచిగా ఉంది. ఒకసారి ఇది కూడా వేసుకొని చూపిస్తాను మీకు. సో ఇట్లా లైక్ మనము శారీస్ కానీ టాప్స్ కానీ ఎథనిక్ వేర్స్కి ఇది మంచిగా సెట్ అవుతుంది అని నా ఒపీనియన్. మీరేమంటారో నాకు తప్పకుండా కమెంట్ చేయండి.
చూసారు.
కదా అంతా స్టోన్ వర్క్ ఇచ్చారనమాట. ఈ బ్యాంగిల్స్ వచ్చేసి మా మామయ్య తీసుకున్నారంట, నాకో సెట్ మా సిస్టర్కో సెట్. నాకైతే ఇవి కూడా చాలా మంచిగా అనిపిస్తున్నాయి. కాకపోతే ఇవి కొంచెం హెవీగా ఉన్నాయి. లైక్ మనము సిల్క్ శారీస్ మీదకి ఇలా కొంచెం గ్రాండ్గా ఉన్న వాటి మీదకి, లేదా పార్టీవేర్ శారీస్ అయినా కొంచెం గ్రాండ్గా ఉంటాయి కదా, లైక్ నైట్ టైమ్స్ పార్టీస్ ఇలా ఉంటాయి కదా, అలాంటి చోట్లకి లేదా మ్యారేజెస్కి అలా వెళ్ళినప్పుడు కూడా ఇవి మంచి గ్రాండ్ లుక్ అయితే మనకి ఇస్తాయి. సో డీటెయిలింగ్ అంతా కూడా చాలా బాగా ఇచ్చారు. గోల్డ్ కాంబినేషన్ అంతా ఉంది కాబట్టి మిర్రర్ స్టోన్స్కి బాగుంది. అండ్ ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఇచ్చారనమాట. సో మీకు ఇక్కడ చూస్తే తెలుస్తుంది, ఫినిషింగ్ కూడా ఇలా ఇచ్చారు నీట్గా. కాబట్టి ఓవరాల్గా నాకు ఈ బ్యాంగిల్స్ కూడా చాలా నచ్చాయి.
సో ఇవి వచ్చేసి మా ఆంటీ తీసిచ్చారంట అమ్మకి, నాకు, చెల్లికి అని చెప్పేసి. నేను ఈ బ్యాంగిల్స్ అన్నీ ఎప్పుడు వేసుకుంటానో నాకే తెలీదు. ఆల్రెడీ నేను ఎప్పుడైనా ఒకసారి అలా డ్రెస్సెస్ మీద తీసుకున్నవన్నీ అలా పక్కన పెట్టేసి ఉంటాను. ఇవన్నీ నేను వేసుకుంటానో ఎప్పుడు వేసుకుంటానో కూడా నాకే తెలీదు. బట్ వాళ్ళైతే నా కోసము ఇలా కొన్నారు. వచ్చేసి కప్ సెట్ అనమాట, మా మమ్మీ తీసుకున్నదంట నా కోసము. ఓపెన్ చేసాను ఒకసారి, మా సిస్టర్ ఓపెన్ చేస్తుంది చూడండి మీరు కూడా. సో చూసారు కదా, నాకైతే చాలా చాలా క్యూట్గా అనిపిస్తుంది. ఈ డిజైన్ అంతా కూడా నాకు చాలా నచ్చింది. లైక్ మనము కాఫీ టీ తాగాలంటే దీంట్లో అంతగా తాగాలనిపించదు, కానీ లైక్ ఏవైనా డెజర్ట్స్ ఇలా ఐస్ క్రీమ్స్ మనము అలా యూజ్ చేయడానికి చాలా మంచిగా స్టైలిష్గా అనిపిస్తుంది. నాకైతే చాలా క్యూట్గా అనిపిస్తున్నాయి. మీకు ఎలా అనిపించిందో నాకు తప్పకుండా చెప్పండి. లైక్ నాకైతే నా ఫీలింగ్ అయితే డెజర్ట్స్, ఐస్ క్రీమ్స్ ఇలా పెట్టుకొని చిన్న స్పూన్ ఏదైనా పెట్టుకొని తింటే చాలా బాగుంటుందని నా ఫీలింగ్. మీ అభిప్రాయం ఏంటో నాకు తప్పకుండా కమెంట్ చేయండి. సో టోటల్గా నా కోసం వీళ్ళు అక్కడ shopping చేసిన వచ్చేసి ఇవన్నమాట. మా సిస్టర్ తీసుకొచ్చిన bangles, hand bag also ఇది మా సిస్టర్ తీసుకున్నది. సో ఓవరాల్గా ఇవన్నీ నా కోసం అయితే తీసుకొచ్చారు. నాకు ఈ బీరువా చాలా నచ్చింది. యాజ్ is the same మనకు ఒరిజినల్ బీరువా ఎలా ఉంటుందో అదే విధంగా వీళ్ళు డిజైన్ చేశారు. సో వీటిలో మీకు ఏది నచ్చిందో నాకు తప్పకుండా కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో తప్పకుండా షేర్ చేసుకోండి. Thank you so much for watching.